ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన అంశం, దాంతోపాటు పేద ప్రజలు వచ్చి చదువుకున్న ఆరోగ్యానికి సంబంధించిన మెడికల్ సీట్లకు సంబంధించిన అంశం, ఈ రెండింటికి ముడిపడి ఉన్న ఈ ప్రధానమైన అంశాన్ని మరి మార్కెట్లో పెట్టి వాళ్ళ స్వార్థం కోసం, స్వలాభం కోసం, వాళ్ళ అవినీతి కోసం వాటిని వచ్చి పీపీపీ మోడల్ అనే అంశాన్ని తీసుకోవడం అనేది ఒక దుర్మార్గ దుర్మార్గమైన అంశంగా మేము తలచి దాని మీద ఇప్పటికే మా పార్టీ నిర్ణయం తీసుకుంది, మా అధ్యక్షుడు నిర్ణయం తీసుకున్నారు. దాన్ని మళ్ళీ ఒకసారి అందరినీ క్షేత్రస్థాయిలో కూడా ప్రజలకు విశదీకరించాలని ఇవాళ ఈ సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం. ఆ నేపథ్యంలో తొమ్మిదవ తేదీ నాడు ఆయన వస్తున్న మొదటగా నర్సీపట్నం వస్తూ అలాగే పది మెడికల్ కాలేజీలకి ఏవైతే ప్రైవేట్ పీపీపీ మోడల్లో ప్రైవేట్ పరం చేద్దాం అనుకుంటున్నారో అన్నింటినీ కూడా ఆయన పరిశీలిస్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికే ప్రకటించాం. ఈ ప్రజా ఆరోగ్య ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన అంశంలో ఎక్కడ రాజీ పడే విషయం అంశం లేదు అని. అంతేకాకుండా మనందరికీ మన ప్రాంతానికి సంబంధించిన విశాఖ ఉక్కు, అది ఆంధ్రుల హక్కు, ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో దాన్ని సాధించుకున్నాం ఉమ్మడి రాష్ట్రంలో. దాన్ని ఎంతో పెద్ద మంది పెద్దలు దాని ప్రాణాలు అర్పించారు. అలాంటి దాన్ని ఇవాళ ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ ఉండి కేంద్రంలో ఉండి కూడా ఒక ఆలోచన చేస్తూ వారి మాటల్లోకిను చేతలకి ఎక్కడ తావలేదు, ఎక్కడ పొంతన లేదు. ఏమైనా పదకొండు వేల కోట్ల రూపాయలు మేము ప్యాకేజ్ ఇచ్చామన్నారు. అదంతా కేంద్రమే పన్నుల రూపాయన లేదా బ్యాంకుల వడ్డీల రూపాయన అవి తీసుకోవడమే తప్ప అక్కడ ఉన్న ఉద్యోగ డే టు డే యాక్టివిటీ చేస్తున్న ఉద్యోగులకు ఏ విధమైన సౌకర్యం కల్పించకుండా వాళ్ళు రిటైర్మెంట్ చేసుకుంటూ ఆ ఫ్యాక్టరీని మూసే దిశగా పన్నెండు ముప్పై రెండు డిపార్ట్మెంట్ల నుంచి ఇప్పటికే ప్రైవేటిజం చేయడము ఒక దుర్మార్గమైన చర్యని దాన్ని కూడా మేము ఆలోచన చేస్తూ, అంతేకాకుండా నిన్న మొన్నటి మొన్నటి రోజున శాసనమండలిలో తీర్మానం పెడితే ఏదైతే ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఉంటూ తీర్మానం పెట్టామో, ఏదైతే ప్రై ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ దాన్ని పెట్టమంటే దానికి వచ్చి పూర్తిగా ఎన్డీఏలో ఉన్న భాగస్వామ్య పక్షాలు ముగ్గురు, తెలుగుదేశం కానీ బీజేపీ కానీ లేదు జనసేన కానీ మూడు కూడా వ్యతిరేకించడమే కాకుండా ఆ తీర్మానానికి వాళ్ళు వ్యతిరేకంగా ఉన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అయినప్పటికీ కూడా మాకున్న సంఖ్యాబలంతో ఆ తీర్మానం పెట్టామనే విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజలు చెప్తూ రాబోయే కాలంలో దీని మీద ఉద్యమం ఉద్యమం చేయాలని ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న అన్ని పక్షాలు కూడా నిర్ణయించాయి.
ఇచ్చాపురం నుంచి హిందూపూర్ వరకును. ఆ నేపథ్యంలో ఈ ఈ విషయాన్ని కూడా ఈ సమావేశంలో మరి దాన్ని చర్చించడం జరిగిన విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఉన్న స్థానిక సమస్యలు బల్క్ బల్క్ కానీ, లేదు ఉత్తరాంధ్రలో ఉన్న ప్రాజెక్టుల అంశాలు కానీ, ఇంకా మిగతా అంశాలు కానీ, ఇవన్నీ ఇవాళ అందుకు ఒక విస్తృతమైన సమావేశాన్ని పెట్టి మా తాలూకా అభిప్రాయాన్ని, మరి పెద్దల తాలూకా అభిప్రాయాన్ని అన్నీ తెలుసుకుని ఇవాళ తెలుసుకున్నాం విషయాన్ని మీ ద్వారా చెప్తున్నాం. తప్పకుండా మాది ఒకటే మా ఎజెండా, ప్రజా సంక్షేమం ఎజెండా, మా ప్రాంత అభివృద్ధే మా ఎజెండా. ఇందులో ఎక్కడా కూడా రాజీ పడము, రాజీ పడబోమనే విషయాన్ని కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే మేము చేసాం. ఏదైతే ప్రజలకు సంబంధించిన అంశాలు రెండు అంశాలు ఉన్నాయో, విద్యా, వైద్యం, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి చేశామంటే, ఏ ప్రభుత్వ రంగ సంస్థ కట్టామంటే, ఒక స్కూల్ కట్టినా, ఒక బడి కట్టినా, లేదు ఒక హాస్పిటల్ కట్టినా, అది స్వర్గీయ రాజశేఖర రెడ్డి హయాము లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి హయాము తప్ప ఇంకెవరి హయాంలో కూడా ఇది జరగలేదనే అంశాన్ని మళ్ళీ మళ్ళీ మేము మీ ద్వారా ఈ ప్రధానికి చెప్తాం. అందుకు వాటిని కాపాడుకోవడమే మా ధ్యేయం. ఆ అంశం మీదే మేము నిలబడి ఉంటాం, దానికోసమే పోరాటం చేస్తాం. అందుకే ఇవాళ సమావేశంలో ముఖ్య ఉద్దేశం తీసుకున్నాం. తదుపరి మా పార్టీకి సంబంధించిన సంస్థాగతమైన అంశాలు, పార్టీ పరిస్థితికి అంశాలు కూడా మేము చర్చించడం జరిగిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం. త్వరలోనే వీటి మీద విధి విధానాలు మరి పెట్టి కార్యాచరణ రూపొందించి అవి కార్యాచరణతో మళ్ళీ మేము ముందుకు వస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.
ఇటువంటి సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతాయి సార్. ఇటువంటి సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు జరుగుతాయి?
ఈ ఈ ఉత్తరాంధ్ర ఇంతకుముందు ఒక ఒక ఆరు నెలల కిందట కాకినాడలో పెట్టాం ఈ ఎస్ఓ ఈస్ట్ గోదావరి, ఎస్ఓ వెస్ట్ గోదావరి. ఇప్పుడు ఇక్కడ ప్రారంభించాం. దీని తర్వాత కాకినాడ, అది అలాగే తూర్పు పశ్చిమ గోదావరి సంబంధించి పెడతాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతాయి. ఈ పార్టీ కార్యాచరణ, ఇది పార్టీ ద్వారా కానీ రాష్ట్రం అంతా కూడా.
తీర్మానాలు ప్రవేశపెట్టారు కదా సార్, బల్క్ నిర్మాణం మీ ప్రభుత్వంలోనే అది శాంక్షన్ చేశారు కదా, ఇప్పుడు దాన్ని ఎలా వ్యతిరేకిస్తారు?
మా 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 ప్రభుత్వంలో పెట్టినప్పటికీ ఏం పెట్టినప్పుడు ప్రజలను ఒప్పించి మెప్పించి పెడతాం. ఏ ఏ ప్రభుత్వాలు పెట్టినప్పటికీ కూడా విధానం ఒకటే. ప్రాంత ప్రజలందరూ కూడా దాన్ని అంగీకరిస్తే దాన్ని ముందుకెళ్తాం, అంగీకరించకపోతే వెనక్కి వస్తాం. ప్రతిపాదన పెట్టడం అనేది పెడతాం, ఆ పరిశ్రమ రావాలని కోరుకుంటాం. ఆ పరిశ్రమ కాదు, దాని నుంచి కాలుష్యం వస్తుంది, దాని గురించి ఇంకా ఇబ్బందులు ఉన్నాయంటే దానికి how to దాన్ని ఓవర్కమ్ అనేది మనం డిస్కస్ చేయాలి. ఆ ప్రజలతో కూర్చొని మాట్లాడాలి, వాళ్ళకి వాళ్ళకి వచ్చి ఒక ధైర్యాన్ని కల్పించాలి, ఒక స్థైర్యాన్ని కల్పించాలి. అప్పుడు ఆ కార్యాచరణకి ముందుకెళ్ళాలి. అంతే మొండిగా ఏ ఒక్కరి కోసమో ఎవరి ప్రాపకం కోసమో ఆ కార్యక్రమం చేయడం మంచిది కాదు.
పరిశ్రమ ఎందుకు పెడతారు? ఉద్యోగ అవకాశం కోసం పెడతారు, లేదు రాష్ట్రం తాలూకా ఆదాయం కోసం పెడతారు. రాష్ట్ర ఆదా రాష్ట్రం తాలూకా జీడిపి పెరగడానికి, ఉద్యోగ అవకాశాలకి ప్ర- ప్రజలు బతుకుంటే కదా. ప్రజలు చచ్చిపోతే ఇంక జీడిపి పెరుగుతుంది.